క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు నుండి ఎల్లుండి మధ్యాహ్నం వరకు మణుగూరు సంతోష్ నగర్లో పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున కూడికలు, సభలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి సువార్త సభ ఉంటుంది. రేపు ఉదయకాల సమయంలో పది గంటలకు మరియు రేపు సాయంత్రం ఆరు గంటల నుండి ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటల నుండి రెండు గంటల వరకు యథాస్థితిగా సభా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక సంఘ విశ్వాసులైనటువంటి వారు మరియు లోకల్లో ఉన్నటువంటి విశ్వాసులైన దేవుని యొక్క బిడ్డలు, ముఖ్యంగా దూర ప్రాంతంలో వచ్చినటువంటి వారు కూడా ఈ సభలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలకు వచ్చి ప్రభునామాన్ని గనపరచాలని ప్రభు పేరిట దేవుని దాసునిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఈ రోజు నుండి ఎల్లుండి వరకు జరగబోతున్నటువంటి మహాసభలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి దూరం నుండి మరి జోసఫ్ సురేష్ గారు అనబడుతున్న దైవజనులు వస్తున్నారు. మరియు పాస్టర్ సిల్వాన్ గారు, పాస్టర్ సుమియన్ గారు, పాస్టర్ పీటర్ గారు, కొమరం తిమోతి గారు, పాస్టర్ గారు ఈ రీతిగా దైవజనులు వస్తున్నారు. కనుక దయచేసి ఇంకా గాయకులైనటువంటి వారు మరియు సంఘంలో గొప్ప ఉద్యోగం కొరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వచ్చి అందరూ కూడా ఉద్యమంగా కార్యక్రమంలో పాల్గొని ప్రభు నామాన్ని గనపరచాలని మనం చేస్తూ ఉన్నాం. మరి దేవుడు అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యములు ఈ కూడిక ద్వారా చేయబోతూ ఉన్నాడు. అందరూ కూడా దయచేసి రండి, వచ్చి దేవుని నామాన్ని గనపరచండి. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. Praise the Lord.